ఆరో అధ్యాయం మత్తయి సువార్త మొదటి వాక్యం. మనుషులకు కనబడవలెనని వారి ఎదుట మీ నీతి కార్యములను చేయకుండా జాగ్రత్త పడండి. ఇది చాలా చాలా ప్రమాదము. వినండి అమ్మా, బాబు ఏనండి బాబు, అర్థమవుతుందా? హల్లెలూయా చెబుతారా? ఇప్పుడు మన ఉబలాటం ఏంటంటే మనుషులకు కనబడేటట్లు డబ్బులు ఇవ్వాలని, మనుషులు కనపడాలని కానుకలు ఇవ్వాలని, వాళ్ళు పొగిడి పొగిడితే ఎంజాయ్ చెయ్యాలని, అర్థమవుతుందా? మా పేర్లు శిలాఫలకాల మీద వెయ్యాలని, మేము స్పాన్సర్ చేస్తే ఆ టీవీలో సగం నేర్పారు వీళ్ళకి. ఇప్పుడేమో నాకు తెలీదు, నేను ఇప్పుడు టీవీలు మా ఇంట్లో లేవు. ఆ రోజుల్లో టీవీలు వచ్చిన కొత్తల్లో ఈ ఫోటోలు పెట్టేవాళ్ళు. ఇప్పుడు మరి ఈ యొక్క ఎపిసోడ్కి మన మధ్యలో ఉన్న సహోదరుడు ఆంద్రే గారు, తన భార్య అయిన ప్రమీలమ్మ గారు, తన కుమారుడైన మరి సురేష్ గారు, వాళ్ళ కుమార్తె అయిన మల్లికాదేవి గారు, గడిది గుడ్డు గారు వీళ్ళు ఇచ్చారని అలా పెడుతుంటే వీళ్ళు సంబరపడతా ఉండేవాళ్ళు. సంబర ఊరంతా ప్రపంచమంతా చూడాలి, ప్రపంచమంతా చూడాలి. వీళ్ళకి ఆ వాళ్ళ స్వార్థం కొరకు వీళ్ళను వాడతారు. వీళ్ళకి కుండ ఖాళీ అవుతుందని, బ్యాగు ఖాళీ అయిపోతుందని ఈ అమాయకులకు తెలియదు, ఈ అమాయకులకు తెలియదు. కొన్ని పల్లెటూర్లలోనైతే మరి మన ఈ యొక్క కూటములకు సహోదరుడు పేతురు గారు మనకి ఐదు వందల పదహారు రూపాయలు మరి ఈ కూటములకు ఆయన సహాయం చేసినారు. మరి ఆ తండ్రి వారిని వారి కుటుంబాన్ని దీవించాలని నా మనస్పూర్వకంగా ప్రార్థిస్తున్నాను. మరి మన మధ్యలో ఉన్న యోసేపు గారు పచ్చిమిరపకాయలు తెచ్చారు. మరి వారిని వారి కుటుంబాన్ని ప్రభువారు దీవించాలని నా మనసారా కోరుకుంటున్నాను. ఈ కూటములకు మరి మన మధ్యలో ఉన్న ఎంకాయమ్మ గారు మరి ఆమె పాలు ఈ రెండు రోజులు పాలు అందించారు. మరి వారికి కాదా కాదా నేను ఒక ఊరు వెళ్తే అందరి పేర్లు చెప్పాడు, ఒక ఆమె పేరు చెప్పలా. ఆయన స్టేజ్ దిక్కతొలక పాస్టర్ గారండి నా పేరు రాలేదండి కేకలేస్తానే ఉంది. ఇది ఎక్కడ కోలరా బాబు?
ఇదొక రకమైన ఇదొక రకమైన ఇదొక రకమైన దురాచారం అది. ప్రభు చెప్పాడు, ఈ చెయ్యి చేసింది ఈ చేతికి కూడా తెలియకుండా చెయ్యండి, అప్పుడు మీ పరలోకములో రహస్యమందు చూస్తున్న మీ తండ్రి మీకు ప్రతిఫలం ఇస్తాడు. వేషధారుల వలె మనుషులకు కనబడవలెనని, మనుషులు చూస్తున్నారని నువ్వు ఏ పరిచర్య చెయ్యొద్దు, కానుకలు పరిచర్య చెయ్యొద్దు, చర్చిలో పరిచర్య చెయ్యొద్దు, ఏ పరిచర్య చెయ్యొద్దు. రహస్యమందు చూస్తున్న దేవుడు నీకు ప్రతిఫలం ఇస్తాడని, రహస్యంగా మన దేవుడు ఆయనకు ఇస్తాడని అలా చెయ్యండి. వేషధారణ కలిగి ఏది చెయ్యొద్దు. దేవుడు వేషనైనా క్షమిస్తాడు కానీ, వేషను దేవుడు క్షమిస్తాడు కానీ వేషధారిని క్షమించడన్నాడు. ఎందుకో తెలుసా? వేశ్యకి తెలుసు నేను చేస్తుంది తప్పు అని. వేశ్యకి తెలుసు అయ్యో నేను నరకపాత్రురాలునని. అందుకనే ఏదో ఒక రోజును పశ్చాత్తాపడి ఏడుస్తుంది, ఆమెకు క్షమాపణ వస్తుంది. వ్యభిచారము చేస్తున్న బిడ్డకి క్షమాపణ వస్తుంది. కానీ వేషధారికి ఎందుకు క్షమాపణ రాదంటే, వేషధారికి ఎందుకు క్షమాపణ రాదంటే వేషధారిననే సంగతి మర్చిపోతాడు. నేను చేస్తుంది తప్పు అనే సంగతి కూడా తెలియదు అతనికి. ఆ అహంతో అర్థమవుతుంది, మనుషులకు కనపడడానికి పొగడ్తలకు అలవాటు పడ్డాడు అతడు. ప్రియులారా, మీకు అర్థమవుతుందా? దేవుడు చూస్తున్నాడు, దేవుడు ప్రతిఫలం ఇస్తాడు, దేవుడు నాకు ఇస్తాడు అని రహస్యమందుని చూసే దేవునికి కనపడేటట్లు పని చేయండి. జాగ్రత్త, మనుషులకు కనబడవలెనని ఏ పని కూడా చెయ్యొద్దు. దేవుడికి కనబడుతుందని చెయ్యండి, దేవుడికి కనపడుతుందని చెయ్యండి. స్తోత్రం చెప్పగలరా? హల్లెలూయా. అవునా? అవునా? అవును కదా? ఓ మాట చెబుతాను. నాకు గజం స్థలం కూడా లేదు మందిరానికి. ఒక ఆయన పిలిచి ఒక ఆయన పిలిచి ఇక్కడ రెడ్డి కాలేజ్ దగ్గర యేసురత్నం గారని వాళ్ళ ఆవిడ చర్చికి వచ్చిందిలేండి, కుమారక్క. డైరెక్ట్ పేర్లు చెబుతున్నాను కదా, లైవ్ వాళ్ళు కూడా వింటారు. ఏ మన దగ్గర దాపిరకాలు ఉండవు, అర్థమవుతుందా? ఆయన శుభ్రం కాపీ ఇచ్చి ఏమన్నాడంటే, అబ్బాయి రెడ్డి కాలేజ్ ఎదురు నాకు రెండు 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 వందల గజాల స్థలం ఉంది, ఏ ఆ స్థలంలో శుభ్రంగా చర్చి చేసుకో, నలభై ఏళ్ళు డబ్బులున్నాయి తీసేసుకో అన్నాడు. రెండు వేల ఆరులో. బా నాకేం ఆనందం వేస్తుందో, టీ తాగుతున్నాను, కాఫీ తాగుతున్నాను, అమృతం తాగుతున్నాను, నాకు అర్థం కావట్లే ఆ టైంలో. నాతో డేవిడ్ అను మోషే పాస్టర్లు ఇద్దరు ఉన్నారు.
కొద్దిసేపు ఆగిన తర్వాత ఆయన ఏమన్నాడంటే, అబ్బాయి చర్చి కట్టేసుకో, దేవుడు నీకు సహాయం చేస్తాడు, ఇన్ని కష్టాల్లో ఉన్నావు కదా, అయితే నా చిన్న కోరిక ఉంది, అదేమిటంటే రెండు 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 అడుగులు ఎలడుపు, రెండు అడుగులు ఎత్తు బండ, ఆ బండ మీద మా నాన్నగారి పేరు వేపిస్తానన్నాడు. చర్చికి ముందు అంటిద్దాం అన్నాడు. అబ్బా దెబ్బ కొట్టింది అనుకొని, నా దగ్గర రూపాయి బిళ్ళలు లేని టైం అది, నేను ఎక్కడ స్థలం కొంటాను? అదేందండి అట్లా కాదులే, సజీవుడైన దేవుని మందిరానికి చచ్చిన వాళ్ళ పేర్లు పెట్టకూడదు కదా, రహస్యమని చూసి నీ దేవుడు నీకు ఇస్తాడులే, ఆ పేరు వద్దులేండి అన్నాను. అదేంటబ్బాయి అలా అంటావు, ఎన్ని చర్చిలకు చూపించమంటావు, ఎన్ని చర్చిలకు చూపించమంటావు, వస్తావా నాతో అన్నాడు. ఉన్నాయి, నాకు కూడా తెలుసు. నేనేమన్నానంటే అట్లా కాదండి, ఆ మందిరం ఎవరిదే? సజీవుడిది. నువ్వు పేరు రాస్తానంది ఎవరి పేరు? చచ్చిపోయిన ఆయన పేరు. అలా రాయకూడదండి అన్నాను. అట్ట కాదబ్బాయ్, ఆ స్థలం ఎంతో తెలుసా? గజం ఎనిమిది వేలు అబ్బాయి, గజం ఎనిమిది వేలు, పదహారు లక్షల రూపాయల స్థలం. మరి మా ఇంటి వాళ్ళకు కూడా నేను చెప్పుకోవాలి కదా, ఏదో ఉంటుంది కదా, మా నాన్నదనో మా నాన్న పేరనో ఏదో. ఏమైంది, కొన్ని సంవత్సరాలు అయిన తర్వాత తీసేసుకుంది కానీ నా పేరు గీరు ఉంచుకో అన్నాడు. నేను ఆలోచించి వద్దులేండి అన్నాను. ఏమొద్దు, స్థలం వద్దా అన్నాడు. పేరే పేరేసేటట్టయితే వద్దండి అన్నాను. నువ్వు బాగుపడవు, నీకు తెలివి లేదు, పిచ్చోడా, నువ్వు బాగుపడవు పో అన్నాడు. నేను ఎవరి గురించి ఆలోచించాను? ఆయన ఎవరి గురించి ఆలోచించాడు? వాళ్ళ నాన్న గురించి ఆలోచించారు. ఇప్పుడు నేనేమన్నా నష్టపోయానా చెప్పరంటాయా? అదే తెలివైన పాస్టర్ గారు అయితే ఖచ్చితంగా రెండు వందల గజాలు లాగేసేవాడే. స్తోత్రం చెప్పాలి. మేధావులు ఉంటారు కదా, నా ఆయన అన్నది నిజమే, నువ్వు తెక్కలోడివి, పిచ్చోడివి, నువ్వు బాగుపడే లక్షణాలు నీ దగ్గర లేవు అన్నాడు. లోకపరంగా నా దగ్గర బాగుపడే లక్షణాలు లేకపోవచ్చు, కానీ నేను ఆధారపడిన దేవుడు కదా. ఈ ఈ చర్చి మొత్తం మీద ఎక్కడైనా ఒక పేరు ఉంటుందేమో చూడండి, మనుషుల పేర్లు ఎక్కడ ఉంటుంది చూడండి, ఏడన్నా శిలా పలకాలు ఉన్నాయో చూడండి, వాటి మీద పలానా ఆయన మరి దీనికి స్పాన్సర్ చేశాడు.
కుదరదు. నీవు ఇస్తే ఇయ్యి, పోతే పో. స్తోత్రం చెప్పాలి. అర్థమవుతుందా? ఒక్కటే, నిన్ను వేషధారిని చేయడం నాకు అస్సలు ఇష్టం లేదు. అది దేవుని వాక్యం. అర్థమవుతుందా? అర్థమవుతుందా? మీ పేర్లు జీవగ్రంథములో రాయబడి ఉంటే చాలు. మీరు యేసయ్యకి తెలిసి ఉంటే చాలు. మనుషులకు తెలియాల్సిన అవసరం ఏంటి? మనుషులకి నీ నీ యొక్క ధర్మకార్యాలు తెలియాల్సిన అవసరం ఏంటి? దేవుడికి కదా తెలియాలి. ఒకసారి వినండి, ఇది ఒక కుతి చాలా మందికి, ఇది ఒక రకమైన బ్యాడ్ హ్యాబిట్ అండి. నేను ఏం చెప్పనని ఇక్కడి నుంచి కూడా కొంతమందికి రకరకాలకు పంపించే బ్యాచ్ ఒకటి ఉంది. వాళ్ళ వాళ్ళని వాళ్ళ టీవీల్లో వాళ్ళ ఛానల్స్లో వాళ్ళ పేర్లు కూడా చెబుతున్నారు. మన మధ్యలో ఉన్న మరి అంకుల్ గారు గుంటూరు నుంచి మనకి ఆ తల్లి గారు, ఆ అమ్మగారు, ఆ అయ్యగారు, నాకు బుర్రపోతుంది వాళ్ళ పేర్లు వింటుంటే. స్తోత్రం చెప్పాలి. మీకు అర్థమవుతుందా తండ్రులారా? స్తోత్రం చెప్పాలి. నీకు ఏమాత్రం దైవిక సంబంధమైన జ్ఞానం ఉంటే సత్యానికి అసత్యానికి తేడా గ్రహించండి చాలు. యథార్థతకు వేషధారణకు తేడా గ్రహించండి. నేను ఎందుకు ఈ నిర్ణయం చెబుతున్నానంటే, నేను తీసుకున్న నిర్ణయం సరైందే, అది వాక్యానుసారం. ఎందుకంటే నేను డబ్బులున్న వాడిని, నేను పదివేలు యాభై ఏళ్ళు లక్ష రూపాయలు ఇచ్చాను. నా పక్కనే నా పక్కనే కూలివాడు ఎందుకు ఆ పూట కాపూట తెచ్చుకొని తినేటువంటి వాడు, రేషన్ బియ్యం తెచ్చుకునేటువంటి వాడు, వాడికి ఇచ్చే స్తోమత లేదు. ఇప్పుడు వీడి పేరు నేను పొగిడితే, డబ్బులున్నాయన పేరు పొగిడితే ఆ పేదవాడు హృదయం ఎంత క్షోభిల్లిద్దో ఒక్కసారి మీరు ఆలోచించండి. వెంటనే ఇతను గనుడవుతాడు, అతను ఘనహీనుడవుతాడు. అర్థమవుతుందా? అది లోకానికి చర్చికి తేడా ఏమిటి? కాకపోతే కాకపోతే ఆ ఉన్న ఆయనకి ఇక్కడ సంతృప్తి లేకపోవచ్చు. పోతే పో. దేవుడు కావాలనుకుంటే దేవుడు ఇస్తాడు. రహస్యమందు చూస్తే దేవుడు ఇస్తాడు. చాలామంది మీకు తెలుసో తెలీదో, కోటీశ్వరులు కూడా దేవునికి ఇచ్చే విషయంలో రహస్యంగా ఇచ్చి తెలియకుండా సంఘాలని, సేవను ప్రోత్సహిస్తున్న మహానుభావులు ఉన్నారండి ఈ దేశంలో. స్తోత్రం చెప్పాలి. అటు ఇటు కానీ మిడిమిడి భక్తి కలిగిన వారే వాళ్ళ పేర్లు పొగిడించుకునే వాళ్ళు. మిడిమిడి భక్తి కలిగినటువంటి వారే వాళ్ళ పేర్లు పైన స్క్రీన్ మీద రావాలి, మా పేర్లు చెప్పాలి అనుకునేటువంటి వారు. దేవుని దయ వలన మన సంఘంలో ఆ తెగులు రాలా. యేసు రక్తమే జయం. స్తోత్రం చెప్పగలరా? ఆ తెగులు ఉందా? ఉందా?
ఏమో నాకేం తెలుసు, మా పేరు చెప్తే పాస్టర్ గారు మేము ఇప్పటికిప్పుడు యాభై ఏళ్ళు అయిపోయామా చర్చికి? అదే నీ యాభై ఏళ్ళు వద్దు, నేను నీ పేరు చెప్పొద్దు, ఏసు రక్తం విజయం పో, స్తోత్రం చెప్పాలి. హల్లెలూయా. రహస్యమందు చూస్తున్న దేవుడు కనపడేటట్లు ఇవ్వండి, దేవుడు అప్పుడు దీవిస్తాడు.